ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
గురుగారు, నెక్స్ట్ క్లాసులు ఎప్పుడు స్టార్ట్ అవబోతున్నాయి?
ఎస్. సో మనం ముఖ్యంగా ముఖ్యంగా ఖచ్చితంగా వరల్డ్ వైడ్గా ఉందండి ఇది మన నెట్వర్క్, వరల్డ్ వైడ్ నెట్వర్క్, ఇది సింపుల్ లోకల్ కాదు, ఇది అంతా గ్లోబల్ వరల్డ్ వైడ్గా.
ఎంతమంది జాయిన్ అవుతారు?
ఎందుకంటే మాకున్న మొట్టమొదటిసారిగా ఒక రెండు వందల నుంచి నాలుగు వందల మంది న్యూమరాలజీ, అసలు నేను వంద తయారు చేద్దాం అనుకున్నా, ఇప్పుడు అది ఎక్కడికో వెళ్ళిపోయింది. దాదాపుగా నాలుగు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు న్యూమరాలజీలో. వాళ్ళంతా కూడా పెద్ద బాల శిక్ష చదివిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళకి ఏం రాదు, వాళ్ళు మూడు వేల రూపాయలు సంపాదిస్తున్నారు రోజు. వీళ్ళకు లెక్కేసుకోండి తొంభై వేలు.
అవును
మళ్ళీ వాళ్ళ జీవితంలో ప్రతిరోజు మూడు వేలు కాదు, అరవై వేల నుంచి డెబ్బై ఐదు వేలు, వన్ ల్యాక్ కూడా ఎర్న్ చేస్తున్నారు. నాలాగా పోటీ గురించి అంటే మనం పోటీ అంటారు. సో వాళ్ళు కూడా ఉన్నారు, కొంచెం బయటకు చెప్పుకోరు వాళ్ళు, కొంచెం చెప్పుకుంటే వాళ్ళు ఫీల్ అవుతారు, మళ్ళీ దిష్టి తగులుతుంది అంటారు కదా. అది నాకు ఎందుకు ఇది నాకు ఎలా తెలుస్తుందంటే నా కస్టమర్స్ అంతా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు కదా, నేను బిజీగా ఉంటాను, ఫోన్ లిఫ్ట్ చేయను, మీకు కూడా తెలుసు ఫోన్ లిఫ్ట్ చేయలేదు ఫోన్ లిఫ్ట్ చేయను అన్నారు కదా.
అవును
సో అలానే వాళ్ళకి నేను ఏదైతే ఫోన్ లిఫ్ట్ చేయనో వాళ్ళు నాకు చెప్తారు, మా గురుగారు బాబా పాండురంగ చెప్తారు కదా, వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. వాళ్ళు చెప్తారు, గురుగారు మొన్న మీరు ఫోన్ ఎత్తలేరు ఇప్పుడు ఎత్తారు, అక్కడ కట్టా థర్టీ థౌసండ్. ఆహా, ఏ ఎంత కట్టారు? మొబైల్ నెంబర్కు ఐదు వేల తొమ్మిది వందల తొమ్మిది అంటే మీకన్నా ఒక వెయ్యి రూపాయలు తక్కువ తీసుకున్నారు కదా చేయండి. సరే మా శిష్యుడే కదా. ఇప్పుడు నా దగ్గరికి వచ్చినా నేను హ్యాపీ ఫీల్ అవుతా, మా శిష్యుని దగ్గరికి వచ్చినా మా శిష్యుడు ఫీల్ హ్యాపీగా ఫీల్ అవుతాను, నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతా. నా కొడుకు ఇప్పుడు నా కొడుకు నా బిడ్డ డెవలప్ అవుతున్నారంటే ఎంత బాగుంటుంది, అలానే నా శిష్యుడు బాగా డెవలప్ అవుతున్నారు.
అవును
నీకు ఒకటి విషయం చెప్తున్నాను కృష్ణ గారు, ఫస్ట్ పాయింట్, రియల్ ఎస్టేట్ రంగాల్లో కోట్ల రూపాయలు సంపాదించి నష్టపోయిన వాళ్ళు కూడా నా దగ్గర లాయర్లు, డాక్టర్లు, మీ యూట్యూబ్లో ఉన్న ఫేమ్ వ్యక్తులు, కొన్ని ప్రముఖ టీవీ ఛానళ్ళు, ఒకటేనండి ఏ టు జెడ్ ప్రొఫెషనల్ అందరూ నా శిష్యులు. ఇప్పుడు వాళ్ళ పేర్లు కొందరు చెప్పకూడదు.
ఓకే
అలాంటి రియల్ ఎస్టేట్లో కూడా తోపులు బాపులు అనుకున్న వాళ్ళు కుప్పకూలిపోతుంది రియల్ ఎస్టేట్ రంగం కూడా ఒక్కొక్కసారి.
అవును
వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఇంటి రెంట్లు, వాళ్ళ యొక్క ఆఫీస్ మెయింటెనెన్స్, వాళ్ళ జీతాలు ఇవ్వలేక అప్పుల పాలయ్యే బదులు వీడియోలు చేసేసుకొని మా baba pandurangam గారి ఆశీర్వచనం వల్ల మేము ఇంతగా అన్నారు కదా, వాళ్ళు రోజు ముప్పై వేల నుంచి డెబ్బై వేల నుంచి లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు, వాళ్ళు వాళ్ళ జీతాలు ఇస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు టెన్షన్ లేదు, రియల్ ఎస్టేట్ జరిగేటప్పుడు జరుగుతుంది కదా, ఇప్పుడైతే ఇన్కమ్ ఉందిగా. గురువు గారు అన్ఎంప్లాయిడ్ ఉన్నాడు కదా, ఎంప్లాయ్మెంట్ చేసేస్తున్నాడు. ఇంకా వాళ్ళకే కాదు, గృహిణులు కూర్చొని ఒక చోట కూర్చొని చక్కగా ఇలా కూర్చొని వాళ్ళు జీవితంలో అందరికీ వాట్సాప్ ఉంటుంది, అందరికీ మొబైల్ ఉంటుంది, పల్లెటూళ్ళ నుంచి పట్టణాల వరకు వాళ్ళందరూ కూడా గృహిణులు ఇరవై వేల నుంచి ముప్పై వేలు నెలకు సంపాదిస్తున్నారు.
అంటే సంపాదించి వాళ్ళు వాళ్ళ భర్తలకు గిఫ్ట్లు ఇస్తున్నారు. గిఫ్ట్లు. ఒక మేడం అన్నది మొన్న, సార్ నేను ఏదో ఒక రోజు మా సార్కి బిఎండబ్ల్యూ ఇస్తా, ఆడి గిఫ్ట్ ఇస్తా, తర్వాత రోల్స్ రాయ్ ఇస్తా, ఒక విల్లా ఇస్తా అంటుంది. అబ్బా ఏం ఎనర్జీ, లేచింది మహిళా లోకం దద్దరిల్లింది పురుష ప్రపంచం అంటారు కదా. అసలు చాలా శక్తివంతం అయిపోతున్నారు వాళ్ళంతా. సో ఇలాంటి కోర్సులు నేర్చుకోవాలనుకుంటే మీరు పెట్టుబడి పెద్దగా బయట వ్యాపారాలకు ఏం పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ న్యూమరాలజీ కోర్సు నేర్చుకుంటే ఇండియా వాళ్ళకి ఒక లక్ష యాభై తొమ్మిది తొమ్మిది ఉంది, అదే పెట్టుబడి. ఇంకా అసలు జీరో బడ్జెట్ వాళ్ళకు. వేరే ఆఫీసులు ఇవన్నీ తయారు చేస్తాను. నేను ఎప్పుడు ఆఫీసు ఓపెన్ చేశానండి, ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు. గత పది సంవత్సరాలుగా నేను వితౌట్ ఆఫీస్ లాగా ఓన్లీ ఆన్లైన్ జూమ్ మీట్ ద్వారా కోట్ల రూపాయలు సంపాదించా. ఇప్పటికీ మా దగ్గర ఆఫీస్ బాయ్ లేరు, పిఆర్ఓ లేరు, అంతా మా ఫ్యామిలీ. అంటే దీన్ని బట్టి ఏం చెప్తున్నానంటే పది లక్షలు ఇరవై లక్షలు కోట్ల రూపాయలు పెట్టి పెట్టుబడులు పెట్టి మీరు కోట్ల రూపాయలు ఏం సంపాదించలేరు. Numerology is the best business in the world. మీరు కోటీశ్వరులు కావాలనుకుంటున్నారా? మీరు నేర్చుకోండి, పామిస్ట్రీ నేర్చుకోండి, ఆస్ట్రాలజీ నేర్చుకోండి, యోగా నేర్చుకోండి. కానీ త్వరగా మీరు కోటీశ్వరులు అయ్యే ఏకైక శాస్త్రం ఉంది, శాస్త్రం ఉంది, శస్త్రం శస్త్రం శాస్త్రం కాదు ఇది శాస్త్రం. అన్ని వైపులా మీరు బిజినెస్ చేయొచ్చు చాలా ఈజీగా. పెద్దగా నీకు లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా లేదు. అన్ని నంబర్లు కదా, ఒకటి నుంచి తొమ్మిది అవే రిపీట్ అవుతాయి, ఏ టు జెడ్ అంతే. మీరు ఇవి నేర్చుకున్నారంటే లక్కీ మొబైల్ నెంబర్ వేయచ్చు, లక్కీ వెహికల్ నెంబర్ వేయచ్చు, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ వేయచ్చు, లక్కీ నేమ్స్ పెట్టచ్చు, lucky bank lucky business names పెట్టచ్చు. వరల్డ్ వైడ్గా నీకు బిజినెస్ ఉంటుంది. అన్ని రకాలుగా మీరు ముందుకెళ్తారు. సో కంప్లీట్ ప్రొఫెషన్ న్యూమరాలజీ కోసం ప్రతి నెల ఒకటో తారీఖు స్టార్ట్ అవుతుంది, పది రోజులు జరుగుతాయి. దాని తర్వాత పదో తారీఖు పామిస్ట్రీ కోర్సు జరుగుతుంది. అది నేర్చుకున్న వాళ్ళు ఇది చేసుకుంటారు అంత ఖచ్చితంగా. పామిస్ట్రీ అంటే మీ చేతిలో ఏముంది అంత చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా స్కానింగ్ చేసినట్టే ఒక కొందరికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, ఇది చూసి చెప్పేస్తారు. దాని తర్వాత నెక్స్ట్ పదవ తారీఖు ప్రతి నెల పదవ తారీఖు పామిస్ట్రీ కోర్సు జరుగుతుంది, అది పది రోజులు. తర్వాత ప్రతి నెల పంతొమ్మిదో తారీఖు money power మాస్టర్ క్లాస్ జరుగుతుంది. అంటే నాలాగా సులభంగా వేగంగా ఆనందంగా డబ్బు ఎలా ఫాస్ట్గా. మీకు ఒక విషయం చెప్తాను కృష్ణ గారు, డబ్బుకు బాగా ఇష్టం ఏంటి తెలుసా? బాగా సంపాదించేవాడే ఇష్టం.
ఓకే.
డబ్బుకి ఇష్టం, మన ఇష్టం ఏందో మనకేమో డబ్బు ఇష్టం, కానీ డబ్బుకు మాత్రం స్పీడ్గా సంపాదించే వాని దగ్గరనే ఉంటుంది ఎక్కువ. అంటే మనీ లవ్స్ ఆల్వేస్ స్పీడ్. అర్థమైందా? నెలకు నేను లక్షనే సంపాదించ, ఎందుకు సంపాదిస్తా? రోజు లక్ష సంపాదించు, నాలాగా ఇంకెక్కువ సంపాదించు. ఇప్పుడు రామ్దేవ్ బాబు గారు రోజుకు గంటకి కోటి రూపాయలు సంపాదిస్తారు. రోజుకి గంటకి మరి ఇరవై నాలుగు గంటలకి ఇరవై నాలుగు కోట్లు.
కోటి రూపాయలు.
అందుకోసం పదివేల రూపాయలతో స్టార్ట్ అయిన బాబా రామ్దేవ్ గారి ట్రస్ట్ అంతా నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఈరోజు డెబ్బై వేల కోట్ల టర్న్ ఓవర్. అది మనీ లవ్ స్పీడ్. అలానే అంటే money power master class అంటే ఏంటిదంటే మిమ్మల్ని మాస్టర్ చేస్తుంది. డబ్బులు సులభంగా వేగంగా ఆనందంగా ఎలా సంపాదించాలని మిమ్మల్ని మాస్టర్ చేస్తుంది. నేను ఒక్కనే మాస్టర్ కాదు కాదు మీరందరూ మాస్టర్ కావాలి, మీరందరూ మాస్టర్, మీరు గురూజీ కావాలి.
అలా అలా ఒక ఆమె వరలక్ష్మి గారు ఆంధ్రప్రదేశ్లో నా క్లాసులు బేసిక్ క్లాసులు నేర్చుకుంటూనే పద్నాలుగు లక్షలు అప్పు తీర్చేసిందట. ప్రతి నెల పది ఇరవై వేలు సేమ్ నేను చెప్పినే వాళ్ళకి చెప్తుందట జూమ్ మీట్లో. ఖర్చు ఏం లేదు, ఇదంతటే ఇలా చేయండి, అలా చేయండి, అలా చేయండి, పదిహేను నెంబర్ రాసుకోండి, ఇది నేర్చుకోండి, నెలకు పదివేలు ఇరవై వేలు సంపాదిస్తుంది. అలా పద్నాలుగు లక్షలు కూడా వాళ్ళు సంపాదించారు money power మాస్టర్ క్లాసుల ద్వారా. పామిస్ట్ ద్వారా మీ భవిష్యత్తుని తెలుసుకోవచ్చు, మీరు రాజకీయ అవుతారా, ఎమ్మెల్యే అవుతారా, సీఎం అయిపోయారా అలా. సో ఈ విధంగా మనకు ఒకటో తారీఖు న్యూమరాలజీ కోర్సెస్, పదవ తారీఖు పామిస్ట్రీ కోర్సెస్, పంతొమ్మిదో తారీఖు వచ్చేసి మనకు money power మాస్టర్ క్లాసెస్. తర్వాత బేసిక్ క్లాసెస్ ప్రతి నెల జూమ్ అన్నీ ఎక్కువ ఆన్లైనే. ఆరో తారీఖు, పదిహేనో తారీఖు, ఇరవై నాలుగో తారీఖులో జరుగుతాయి money power బేసిక్ క్లాసెస్. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సంవత్సరానికి ఒక్కసారే జరుగుతుంది best marriage for excellent life, November ఒకటి, పది, పంతొమ్మిదో తారీఖులో ఉంది రెండు వేల ఇరవై మూడులో. అవన్నీ జనవరి నుంచే వన్ ఇయర్ ముందే రిజిస్ట్రేషన్ జరుగుతాయి అన్నీ, వన్ ఇయర్ ముందే.
ఓ
చూసారు కదా, షారుఖ్ ఖాన్ రెండు సంవత్సరాల ముందే రిజిస్ట్రేషన్ అంట, అపాయింట్మెంట్స్. అలా మనం కూడా కొంచెం ముందుకు వెళ్ళాలిగా, ఇంకా వాళ్ళు ఫేమస్ అయిపోయారు కదా అప్పటికే, మనం కొంచెం కొంచెం ఫేమస్ అవుతున్నాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్రతిరోజు యోగా కార్యక్రమాలు ఉంటాయి, ప్రతిరోజు ఉదయం ఆరు నుంచి ఏడున్న ఐదు నుంచి ఆరున్న మధ్య. అవి కూడా మీరు తెలుసు కృష్ణ గారు, యోగా అంటే ఫ్రీ, ఇంటర్నేషనల్ యోగా డే వస్తుంది కదా, యోగా అంటే ఫ్రీ అందరికీ.
అవును.
కానీ ఇక్కడ లేదు, పంతొమ్మిది సంవత్సరాలు ఫ్రీ సర్వీస్ ఇచ్చాం కదా, యోగాలో కూడా హై పేడ్ అయిపోయింది. ఒక లక్ష పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది పే చేస్తారు ఎన్ఆర్ఐస్. మన దగ్గర వన్ మంత్ సర్టిఫికేట్ కోర్సు యాభై ఒక వెయ్యి తొమ్మిది వందల తొమ్మిది కడతా అంటే యాభై రెండు వేలు. ఎవరన్నా విన్నారా ఇప్పుడు యోగాకి ఇంత ఫీజు ఉందని? సో యోగా సర్టిఫికేట్ కోర్సు నేర్చుకున్న తర్వాత మా నేను జలం జలయోగా చేశాను కదా, నీటిపైన గంట, మా శిష్యులు కూడా రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, ఐదు నిమిషాలు, పది నిమిషాలు నీటిపైన తేలుతున్నారు. ఇంకా వాళ్ళకు జూమ్ మీట్ ద్వారా నేను చెప్తున్నాను, నేను ప్రత్యక్షంగా కాదు. యాభై సం యాభై ఒక సంవత్సరాల పద్మావతి మేడం గారు ఉంటారు, పల్లెటూరులో ఉంటారు. వాళ్ళకి ఆమె కూడా నీటిలో తేలడానికి స్విమ్మింగ్ పూల్ దొరకకపోతే కూడా కుండీలో ఇలా కూర్చొని తెలియస్తుంది. So anything in anything in the world మనం క్లాస్ స్టార్ట్ చేసామంటే వాళ్ళకు భూమ్ ఇవ్వడమే, పికప్ ఇవ్వడమే, గ్రోత్ ఇవ్వడమే. ఇక డైరెక్ట్ money power క్లాస్ ప్రతి నెల ఉంటుంది, శుభం హోటల్స్ ప్యాలెస్ కర్మంఘట్లో ఉంటుంది. అది అది చా అన్నిటికన్నా తక్కువ అమౌంట్ సిక్స్ త్రిబుల్ నైన్కి మంచిగా లంచ్ పెడతాం. ఆ లంచ్కి దాదాపు పదిహేను వందలు రెండు వేలు పెడుతుంది ఆ మెయింటెనెన్స్. సో నాలెడ్జ్ ఎక్కువగా పొందాలంటే ఒక జస్ట్ వన్ డేలో ఏంటిది, what is Baba Pandurangam, what is numerology, what is money power, ఎలా ఫాస్ట్గా మనం రన్ చేయొచ్చు అనేది మొత్తం మనం తెలుసుకోవాలి. ఇవండి మొత్తం మీద మన కోర్సులకి ఉన్న వివరాలు. ఎందుకంటే I dream వాళ్ళు కూడా ఎలా అప్రోచ్ కావాలి, ఎలా సార్ కోర్సులు నేర్చుకోవాలి. ఒకటి మాత్రం నేను గ్యారంటీలు వారంటీలు ఇవ్వాలి కానీ రిటర్న్ బ్యాక్లు ఇవ్వాలి కానీ మీ అందరికి మాత్రం ఒక సత్యమైన నిజం చెప్తాను. అంటే సత్యం ఏంటిది అంటే, మీరు ఈ కోర్సులు నేర్చుకుంటే ఈరోజు రాకపోవచ్చు అమౌంట్, ఒక నెల రోజుల తర్వాత ఆరు నెలల తర్వాత, కానీ ఒక ఆరు నెలల సంవత్సరం అయిన తర్వాత మీ కోర్సులో వాల్యూ తెలిసిపోతుంది. ఎందుకంటే డిసెంబర్లో నలభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది న్యూమరాలజీ కోర్సు ఈరోజు రెండు లక్షలు అయిందంటే, నా శిష్యులు లక్షల్లో సంపాదిస్తున్నారు ఇప్పుడు. అదే ఏ గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు. ఏ మోడీ సార్దైనా, కేసీఆర్దైనా, జగన్మోహన్ రెడ్డి అయినా, ఒకవేళ నా గవర్నమెంట్ వచ్చినా కానీ నేను ఎంతగానో చేయగలుగుతాను, చేసే వరకే చేయగలుగుతాను.
అవును.
ఇప్పుడు నాలుగు కోట్ల మందికి కోటి మందికే చేయొచ్చు న్యాయం. మొత్తం సమాజాన్ని మొత్తం దేవుడు కూడా మార్చలేడు. కానీ డబ్బు సంపాదించే పద్ధతులు, క్రియేటివిటీ నేర్పిస్తే మనం స్కీములు పెట్టిన అవసరం లేదు, స్కాములు కాని అవసరం లేదు. స్కీములు పెట్టిన అవసరం లేదు, స్కాములు కాని అవసరం లేదు. మన జీవితంలో వాళ్ళకి రూట్ చేయించాలి, డ్రైవింగ్ రూట్ చేయించాలి, ఎలా సంపాదించాలి చేయించాలి, వాళ్ళు కోటేశ్వర్లు అయిపోతారు. తెలంగాణ కోటేశ్వర్లు అయింది, ఆంధ్రప్రదేశ్ అయిపోయింది, దక్షిణ భారత అయింది, భారతదేశం అయింది, కోటేశ్వర్లు అయిపోయింది. తప్పకుండా జరుగుతుంది, భారత విశ్వగురు అవుతుంది. ఇలా కోర్సులు నేర్చుకొని మీ జీవితంలో మీరు కోటేశ్వర్లు కావాలంటాను నేను.
ఓకే
సో ఇదండి మన కోర్సుల గురించి, తప్పకుండా అది ఫాలో చేయండి, మీరు కోటేశ్వర్లు కండి.
ఓకే గురుగారు, ఓకే గురుగారు, ధన్యవాదాలు.
Thank you. Happy Bharat.